ఆర్టీసీ విషయంలో చంద్రబాబు వ్యవహరించిన తీరు గత పాతికేళ్లుగా ఒక కేస్ స్టడీ. ఇప్పటి సోషల్ మీడియా పిల్లకాయలకి చాలా మందికి తెలియదేమో. రెండు వేల ఒకటిలో ఆర్టీసీలో ఒక తీవ్రమైన సమ్మె జరిగింది ఇరవై నాలుగు రోజుల పాటు. అప్పటికి ఆర్టీసీలో అంత పొడుగు సమ్మె జరగడం అనేది రికార్డు. ఎందుకు సమ్మె చేశారు అంటే లాభసాటిగా ఉన్న రూట్లని ప్రైవేట్ బస్సులకి ఇచ్చేస్తున్నారని, ఆర్టీసీని ప్రైవేటైజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు ప్రపంచ బ్యాంక్ గైడెన్స్తో అని అప్పట్లో సంఘాలు సమ్మె చేశాయి. సమ్మె చేస్తే వాళ్ళని బుజ్జగించడానికి బదులు ప్రైవేట్ సర్వీసెస్ని అప్పట్లో చంద్రబాబు తిప్పి ఆ సమ్మెని పూర్తిగా ఇగ్నోర్ చేసేందుకు ట్రై చేశారు. ఆఖరికి అన్ని వైపుల నుంచి ప్రెజర్ వచ్చేసరికి ఇరవై నాలుగు రోజుల తర్వాత ఆర్టీసీ వాళ్ళ చేత సమ్మె విరమింపజేశారు. కానీ ఆర్టీసీకి మాత్రం ఆ సమ్మెతో వందల కోట్ల నష్టం జరిగింది. ఆ నష్టాలు ఆ తర్వాత కూడా క్యారీ ఫార్వర్డ్ అవటము, గత పాతికేళ్లుగా ఆర్టీసీకి కోలుకోలేని దెబ్బ తగిలి నష్టాలతోనే నడుస్తూ ఉన్న ఒక భారమైన గవర్నమెంట్ కార్పొరేషన్గా మన ఆర్టీసీ మిగిలిపోయింది. అంటే మనం ఆర్టీసీ విషయంలో ఎలాంటి హ్యాండ్లింగ్ చేశాము అనేదానికి అదొక చారిత్రక ఉదాహరణ.